Excellent ఉంది సన్ రైజ్ అయితే. ఫ్రెండ్స్, మా సొంత ఊరికి అయితే వెళ్ళిపోతున్నాను, కనిగిరి, ఒంగోలు డిస్టిక్ కనిగిరి నుంచి. ఫ్రెండ్స్, నేను అరకు ట్రైబల్ మ్యూజియం చూసుకొని ఇక్కడికైతే వచ్చాను టెంట్స్ అయితే తీసుకుందామని. ఇక్కడైతే టెంట్ అయితే ఒకటి తీసుకున్నాను. పొద్దున early morning Madagada view point అయితే చూడటానికి. ఈ నైట్ అయితే ఇక్కడే ఉంటాను టెంట్లో అయితే. టెంట్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ టెంట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నా లెఫ్ట్ సైడ్ అయితే బైక్ అయితే ఇక్కడ పెట్టాను. టెంట్ లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడే ఫుడ్ తిని వచ్చాను. టెంట్ లోపలికి అయితే వచ్చాను. టెంట్ అయితే తీసుకున్నాను ఒకటైతే. టెంట్ లోపల అయితే మొత్తం ఇలాగుంది. బయట అయితే చలి అయితే బాగుంది, చలి మామూలు లేదు. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే బయలుదేరదాం మనం అయితే.
టైం అయితే ఆరైతుంది పొద్దున. మాడగడ్డ వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నా. ఇక్కడ ఆటోలు అన్నీ వెళ్తున్నాయి. బైక్ అయితే సైడ్కి అయితే ఆపాను. నేనైతే కొంచెం కొండపైకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. దారి అయితే ఇలా.
గాయస్, మాడగల్ల వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే దారి ఇలా ఉంటుంది. పైకి అయితే ఇలా వెళ్ళొచ్చు. పక్కనైతే నేను బైక్ అయితే ఆపాను. పైకి వెళ్ళిన తర్వాత మాడగడ్డ వ్యూ పాయింట్ అయితే చూద్దాం గాయస్, ఓకేనా?
ఫ్రెండ్స్, నేనైతే మాడగడ్డ వ్యూ పాయింట్కి అయితే దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడే మన వ్యూ పాయింట్ అయితే సన్ రైజ్ అయితే ఇక్కడే అవుతుంది. కొంచెం ఫాగి ఉంది ఎక్కువ ఇక్కడైతే, మంచు బాగా పడుతుంది. లైట్ రా నైట్ అయితే వర్షం అయితే పడింది. మరి ఈరోజు క్రౌడ్స్ అయితే ఉంటాయో లేదో మరి అంతగా తెలీదు. టైం వచ్చి ఆరున్నర అవుతుంది. చాలా మంది అయితే క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ అయితే ఇలా కనపడుతుంది. లైట్గా సన్ రైజ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, సూర్యుడు అయితే వస్తున్నాడు. సన్ రైజ్ అవుతుంది. ఎక్సలెంట్ ఉంది సన్ రైజ్ అయితే. ఇక్కడ చాలా మంది అయితే కేకలు పెడుతున్నారు. క్రౌడ్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. సన్ రైజ్ అయితే ఎక్సలెంట్ గా అవుతుంది ఫ్రెండ్స్.
కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే. చాలా మంది వచ్చారు సన్ రైజ్ చూడటానికి. క్రౌడ్స్ అయితే ఇక్కడ ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే నైట్ అయితే కొద్దిగా లైట్గా వర్షం అయితే పడింది. క్రౌడ్స్ ఉంటాయో లేదో తెలీదు. మంచు అయితే చాలా ఎక్సలెంట్గా పడుతుంది ఇక్కడ. ఇక్కడ ట్రెడిషనల్ దింసా డ్యాన్స్ ఆడుతున్నారు. నేనైతే అక్కడికైతే వెళ్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆడుతున్నారు చూడండి దింసా డ్యాన్స్. చాలా మంది అయితే చూస్తున్నారు ఇక్కడ. క్రౌడ్స్ రాలేదు ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఈ డ్యాన్స్ అయితే చూడండి, చాలా మంది అయితే ఆడుతున్నారు దింసా డ్యాన్స్ అయితే. చాలా మంది టూరిస్టులు కూడా వీళ్ళతో పాటు ఆడుతున్నారు దింసా డ్యాన్స్. ట్రెడిషనల్ డ్రెస్ ఆడుతున్నారు. చాలా బాగుంది డ్యాన్స్ అయితే చూడండి. నాకైతే ఎక్సలెంట్ అనిపించింది ఈ డ్యాన్స్ అయితే. చూడండి బాగా ఆడుతున్నారు. చాలా మంది అబ్బాయిలు కూడా ఆడుతున్నారు ఇక్కడ. ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్ కూడా వేసుకోవచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, సన్ రైజ్ అయితే చూసుకుని నేనైతే వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి మా ఊరికి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి వ్యూ చాలా ఎక్సలెంట్ ఉంది కదా, చాలా గ్రీనరీగా. నా రైట్ సైడ్ అయితే మొత్తం కాఫీ చెట్లు అయితే ఉన్నాయి, మిరియాల చెట్లు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ నేనైతే మాడగడ వ్యూ పాయింట్ అయితే చూసుకొని చాలా దూరం అయితే వచ్చాను. పాడేరు దాటేసాను ఇప్పుడైతే. పాడేరు నుంచి వైజాగ్ వెళ్ళే దారి సైడ్ అయితే ఉన్నాను. మొత్తం ఘాట్ అయితే ఉంది. ఇప్పుడు ఘాట్ రోడ్ అయితే దిగుతున్నాను. చాలా ఎక్సలెంట్ ఉంది అయితే ఇక్కడైతే వ్యూ అయితే మొత్తం గ్రీనరీగా చెట్లు ఎక్సలెంట్ ఉంది ఘాట్ రోడ్డు.
ఫ్రెండ్స్, మా సొంత ఊరికి అయితే వెళ్ళిపోతున్నాను, కనిగిరి, ఒంగోలు డిస్టిక్. కనిగిరి నుంచి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఊరు మాది, చిన్న విలేజ్. పాడేరు నుంచి వైజాగ్ వెళ్ళే దారి సైడ్ అయితే ఉన్నాను. అరకు నుంచి పాడేరుకి అయితే వచ్చాను. చాలా ఎక్సలెంట్ ఉంది. ఘాట్ రోడ్ అయితే ఇప్పుడు దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనము రాజమండ్రికి అయితే వెళ్తాము. రాజమండ్రి, విజయవాడ, ఒంగోలు, కనిగిరి అయితే వెళ్తాము. చాలా ఎక్సలెంట్ ఉంది రోడ్ అయితే. మాడగడ్డ వ్యూ పాయింట్ అయితే పర్లేదు, బాగుంది. సన్ రైజ్ అయితే అయితే అయ్యింది. క్రౌడ్స్ అయితే ఆ రోజు పొద్దున అయితే రాలేదు అంతగా. అరకులో అయితే చాలా ప్లేస్లు అయితే విజిట్ చేశాను ఫ్రెండ్స్. నేను tribal museum, Katiki water falls, Borra caves మొత్తం నేను చూశాను. నైట్లో టెంట్లో అయితే స్టే చేశాను. మనమైతే నిదానంగా వెళ్దాం ఫ్రెండ్స్. ఘాట్ రోడ్ దిగుతున్నాం కదా, మొత్తం రైట్ సైడ్ అంతా మిరియాల చెట్టు, కాఫీ చెట్లు, ఎక్సలెంట్ ఉంది ఇక్కడైతే. చాలా గ్రీనరీగా ఫారెస్ట్ అయితే థిక్ ఫారెస్ట్ చాలా బాగుంది. నిదానంగా వెళ్దాం ఫ్రెండ్స్. మనము ఫిఫ్టీ సిక్స్టీ స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళకూడదు. వెహికల్స్ అయితే అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తున్నాయి, పర్లేదు. రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఇటు సైడ్. మనం వచ్చేటప్పుడు వైజాగ్ నుంచి మన అరకు వచ్చేటప్పుడు అయితే అంతగా చెట్లు అంత థిక్ ఫారెస్ట్ లేదు. ఇటు సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది రోడ్ అయితే. ఫారెస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా ఎంజాయ్ వ్యూ వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది ఘాట్ రోడ్ దిగేటప్పుడు. చాలా ఎక్సలెంట్ ప్లేస్లు అయితే విజిట్ చేశాను ఫ్రెండ్స్. నేనైతే ఒక్కరోజు మాత్రమే ఉన్నాను అరకులో. ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఎక్సలెంట్ అనిపించింది అరకులో అయితే. నైట్ టెంట్లో అయితే స్టే చేశాను. లైట్గా వర్షం అయితే పడింది. మాడగడ్డ వ్యూ పాయింట్ అయితే చూశాను, మరి అంతగా అనిపించడం లేదు అక్కడ. హింసా డ్యాన్స్ అయితే నాకు చాలా ఎక్సలెంట్ అనిపించింది. చూడండి, ఇక్కడైతే స్లోగా వెళ్దాం మనము. టర్నింగ్స్ అయితే చాలా వస్తున్నాయి. ఇక్కడైతే అమేజింగ్ ఉంది, ఎక్సలెంట్ ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ మొత్తం కాఫీ చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ అయితే పంట పొలాలు వచ్చాయి, వరి పొలాలు అనుకుంటా ఇవి. నేను మొత్తం రికార్డ్ అయితే చేయను ఫ్రెండ్స్, చాలా దూరం ఉంది. మొత్తం ఏడు వందల కిలోమీటర్ ట్రావెల్ చేయాలి. అటు ఇటు రోడ్డు భలే ఉంది అది. ఇక్కడ ఎక్సలెంట్ అనిపిస్తుంది నాకైతే. చాలా దూరం ట్రావెల్ చేయాలి. నేను ఇప్పుడు టైం వచ్చేసి ఇప్పుడు పన్నెండు అవుతుంది. నేను నైట్ పన్నెండు ఒంటి గంటకే ఇది మా ఇంటికి వెళ్తే నైట్ కూడా నేను అంత రికార్డ్ చేయను ఫ్రెండ్స్. ఘాట్ రోడ్ అయితే ఎంజాయ్ చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంది ఘాట్ రోడ్ అయితే. దిగుతున్నాను కాబట్టి బైక్ రైడ్ అయితే దిగేటప్పుడు చాలా ఎక్సలెంట్ అనిపిస్తుంది. దిగేటప్పుడు వైజాగ్ నుంచి అరకు వచ్చేటప్పుడు అయితే చాలా మంచిగా అనిపించింది. దిగేటప్పుడు అయితే ఇంకా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
రోడ్ వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది గైస్. ఇక్కడ అమేజింగ్ ఉంది. నేను దిగేటప్పుడు అయితే ఘాట్ రోడ్ బ్రేక్స్ అయితే చాలా కండిషన్లో పెట్టుకోవాలి దిగేటప్పుడు అయితే. ఘాట్ రోడ్ ఎక్కేటప్పుడు అయితే చాలా ఎక్సలెంట్ అనిపించింది, కానీ దిగేటప్పుడే బాగుంది. ఇక్కడైతే రైట్ సైడ్ టెంపుల్ ఒకటి ఉన్నట్టుంది. కొంచెం స్లోగా అయితే వెళ్దాం మనం. ముందు ఒక వెహికల్ అయితే వెళ్తుంది. ఇక్కడ ఉందనుకుంటా టెంపుల్. ఫ్రెండ్స్, నేను ఇంకా వీడియో ఇక్కడ నుంచి ఎండ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం టైం ల్యాప్స్ పెడతాను చూడండి. ఎక్సలెంట్ అనిపిస్తుంది ఇంకా అయితే.